సెకండ్ బార్డోలి స్వతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ చేత సెకండ్ బార్డోలిగా ప్రశంసబడిన ప్రశంసించబడిన భీమవరం, ఈ భీమవరం మరి ఇక్కడ ఏదైతే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది సెంటిమెంట్గా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ సెకండ్ బార్డోలీకి ఈ సెకండ్ బార్డోలీని నూతన జిల్లాల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి ఈ ప్రాంతానికి మరింత కీర్తిని ప్రతిష్టని తీసుకొచ్చిన మన ప్రీతమ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి నియోజకవర్గ ప్రజల తరపున, జిల్లా ప్రజల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు పరిపాలనా వికేంద్రీకరణ కోసం ఎన్నో జిల్లాలు, కొత్త జిల్లాలు ఏర్పడితే మరి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి, ఎన్నో ఆరు వందల హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసి దగా చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కనీసం పరిపాలన వికేంద్రీకరణ చెయ్యాలని కానీ, ప్రజల వద్దకు పరిపాలన తీసుకెళ్లాలనే ఆలోచన కానీ లేకుండా గ్రాఫిక్స్లో అమరావతిని చూపించి భ్రమల్ని ప్రజల్లో భ్రమలు సృష్టించి తన పరిపాలన అవినీతి అవినీతిమయంతో ముందుకు తీసుకెళ్లిపోయిన చరిత్ర మనం చూసాం. మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పదమూడు జిల్లాలు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలుగా చేసి మన పశ్చిమ గోదావరి జిల్లాకి భీమవరాన్ని కేంద్రంగా చేసి మొట్టమొదటిసారిగా ఈ జిల్లా కేంద్రానికి విచ్చేసిన ఆయనకి నా హృదయపూర్వకమైన ఘనమైన స్వాగతాన్ని తెలియజేసిన భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారితో పాటుగా విచ్చేసిన డిప్యూటీ సీఎం గారు కొట్టు సత్యనారాయణ గారు కానీ, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారికి, అలాగే హోమ్ మినిస్టర్ వంతి గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, వివిధ పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడికి విచ్చేసిన యావత్ యువతకి కూడా, అక్క చెల్లెమ్మలకి, జగనన్న ప్రియమైన మేనగోడలకి, మేనల్లుళ్ళకి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న జగనన్న, మీ కుటుంబానికి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందన్న. ఎందుకంటే అన్న, చాలా చిన్న వయసులోనే నాకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఏ రకంగా ఆదరించారో కొడుగ్గా నన్ను కూడా అలాగ ఆదరించి ఎంతో మంది పెద్ద సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశాన్ని ఇచ్చి రెండు వేలలో నన్ను ఎమ్మెల్యేని చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదన్న. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా శాసనసభకు పోటీ చేసే అవకాశం ఇచ్చి గ్రంథి నీ కుటుంబాన్ని విడిచిపెట్టను అని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను మరి ఏ రకంగా ప్రోత్సహించారో ఆ రకంగా నన్ను వెంట వెన్నంటి ప్రోత్సహించిన మీకు సర్వదా ఎప్పుడు కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందన్న. మీకు ఎప్పుడు నా హృదయపూర్వక ధన్యవాదాలన్న. మీ అందరికీ తెలీదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగనన్న ఒకటే అన్నారు, నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి, గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి, లేదంటే కనుక రాజకీయాల్లో తెరమరుగైపోతావు. నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తులా నీకు సహాయపడతాను, నీ వెన్న ఉంటా నీ వెంట ఉంటాను, ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మాటతో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోశాడో అదే రకంగా నేను నా జగనన్న ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను, ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను.
నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది, నేను ఒక గొప్ప వ్యక్తి మీద ఏం గెలవలా. ఎందుకంటే ఆయన నేపథ్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి. ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగువేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన. ఆ తర్వాత మదర్ తెరీసా గారి ఫోటో పెట్టుకున్నారు, బాపురావు పూలే గారి ఫోటో పెట్టుకున్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకున్నారు. ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలా మంది యువత ఓహో విప్లవ స్ఫూర్తి ఉంది, దేశభక్తి ఉంది, ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలా మంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు. ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు. భగత్ సింగ్ గారి ఫోటో తీశాడు, చేగువేరా గారి ఫోటో తీశారు, మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీశారు. ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకున్నారు అక్కడ. ఓ జన సైనికులారా, యో యువత, ఓ కాపు సోదరులారా, చూడండి మన చంద్రబాబు నాయుడులో చేగువేరా కనబడుతున్నాడు. ఓ యువత చూడండి, మన చంద్రబాబు నాయుడులో బాపురావు పూలే కనబడుతున్నారు. ఓ యువత చూడండి, ఇప్పుడు అంబేద్కర్ గారు మన చంద్రబాబు నాయుడులో కనబడుతున్నారు. ఆ మహనీయుల యొక్క ఫోటోలు పెట్టుకుని యువతని ఆకర్షించి మోసగించి పోటీ చేసిన చోట ఎక్కడా కూడా ఒక్క చోట కూడా గెలవకుండా ఇంకా వంచిస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా, మాట తప్పకుండా, ఎన్ని కష్టాలైనా కూడా నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు మేలు చేయాలని ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇవ్వడమే కాకుండా నిరంతరం కూడా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వారు కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, ప్రతి అక్క చెల్లి కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని, ప్రతి కుటుంబం కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతమైతే ఈ రాష్ట్రం బలోపేతం అవుతుందని, ఇలాగ ప్రతి రాష్ట్రం కూడా బలోపేతమైతే దేశం బలోపేతమవుతుందని ఆలోచనతోటి నిరంతరం కూడా ఒక మంచి మనసుతోటి, ఒక ప్రేమ ప్రేమ తత్వ హృదయంతో ఇలా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే పేదల పక్షాన ఆయన నిలబడి ఉంటే పేదల మీద కక్షతోటి, అక్క చెల్లెమ్మల మీద కక్షతోటి, రైతన్నల మీద కక్షతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది, వీళ్ళందరికీ మేలు జరగకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్రలకి, కుతంత్రాలకి ఈ దత్తపుత్రుడు ఏ రకంగా సహాయపడుతున్నాడు అనేది మనందరం కూడా చూస్తున్నాం.